Hi hello friends, welcome to our channel. ఈరోజు టాపిక్ పోస్టాఫీస్ పిన్ కోడ్ జోన్ల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో మొత్తం ఎన్ని పిన్ కోడ్ జోన్లు ఉన్నాయి, ఏ రాష్ట్రం ఏ జోన్ పరిధిలోకి వస్తుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Pin full form postal index number. Pin code August పదిహేను పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి అమలులోకి వచ్చింది. పిన్ కోడ్ కోసం కృషి చేసిన వ్యక్తి శ్రీరామ్ భికాజీ వేలింకర్. ఈయనను ఫాదర్ ఆఫ్ పిన్ అని అంటారు. పిన్ కోడ్లో ఆరు అంకెలు ఉంటాయి. మొదటి అంకె జోన్ గురించి తెలియజేస్తుంది. జోన్లో రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటాయి. రెండవ అంకె సబ్ జోన్ లేదా పోస్టల్ సర్కిల్లో ఉన్న రాష్ట్రం గురించి తెలియజేస్తుంది. మూడవ అంకె జోన్ పరిధిలోని క్రమబద్ధీకరించిన జిల్లా గురించి తెలియజేస్తుంది. చివరి మూడు అంకెలు బట్వాడా చేయవలసిన పోస్టాఫీస్ నెంబర్ను తెలియజేస్తాయి. అంటే డెలివరీ చేయవలసిన పోస్టాఫీస్ నెంబర్ గురించి తెలియజేస్తుంది. ప్రపంచంలో అతిపెద్ద తపాలా వ్యవస్థ భారతదేశంలో కలదు. భారతదేశంలో పిన్ కోడ్ జోన్ల సంఖ్య తొమ్మిది. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాం. పిన్ కోడ్ జోన్ వన్లో జమ్మూ కాశ్మీర్, లడఖ్, చండీగఢ్, ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతాలతో పాటు హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పోస్టాఫీస్ హిమాచల్ ప్రదేశ్లోని హిక్కిం వద్ద గల ఖాజా పోస్టాఫీస్. జోన్ టూలో ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలు ఉన్నాయి. భారతదేశంలో అధిక పోస్టాఫీసులు గల రాష్ట్రం ఉత్తరప్రదేశ్. జోన్ త్రీలో గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాలతో పాటు దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఉన్నాయి. జోన్ ఫోర్లో గోవా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు ఉన్నాయి. భారతదేశంలోనే అత్యంత రద్దీగా ఉండే పోస్టాఫీస్ మహారాష్ట్రలోని ముంబై పోస్టాఫీస్. జోన్ ఫైవ్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు ఉన్నాయి. భారతదేశంలోని మొట్టమొదటి త్రీ డీ ప్రింటెడ్ పోస్ట్ ఆఫీస్ను కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో రెండు వేల ఇరవై రెండులో ఏర్పాటు చేశారు. జోన్ సిక్స్లో తమిళనాడు, కేరళ రాష్ట్రాలతో పాటు పాండిచ్చేరి, లక్షద్వీప్ కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఉన్నాయి.
దేశంలోని తొలి పోస్టాఫీస్ ఏటీఎంను తమిళనాడు రాష్ట్రంలో చెన్నైలో ప్రారంభించారు. జోన్ సెవెన్లో పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, ఈశాన్య రాష్ట్రాలతో పాటు అండమాన్ నికోబార్ కేంద్రపాలిత ప్రాంతం కూడా ఉంది. జోన్ ఎయిట్లో బీహార్, జార్ఖండ్ రాష్ట్రాలు ఉన్నాయి. జోన్ నైన్లో army post office, field post ఆఫీసులు ఉంటాయి. జమ్మూ కాశ్మీర్లో ఉన్న కేరాన్ సెక్టార్లోని పోస్టాఫీస్కు దేశ సరిహద్దుల్లోనే తొలి పోస్టాఫీస్గా సైన్యం పేరు పెట్టింది. Thanks for watching. Subscribe for more videos.